Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు కువైట్లోని పలు ప్రార్థనా స్థలాల్లో దాడులు నిర్వహించడానికి చేసినటువంటి ప్రయత్నాన్ని కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు నిర్వహించేశారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక పౌరుడు నిషేధిత ఒక తీవ్రవాద సంస్థతోటి సంబంధాలు ఏర్పరచుకొని ఈ పేలుడు పదార్థాలను తయారు చేయడం ఎలాగా, అలాగే దాడులు నిర్వహించడం ఎలాగా, ఇలాంటివన్నిటి కూడా అంటే ఈ తీవ్రవాద భావజాలాన్ని కనుక అతను అలవర్చుకున్నాడు. దాని తర్వాత కువైట్లో సోషల్ మీడియా మరియు ఈ ఆన్లైన్ గేమింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిలోకి చొరబడి వాటి ద్వారా ఈ తీవ్రవాద భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి కూడా ప్రయత్నాలు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే కువైట్లో ఏవైతే ప్రార్థనా స్థలాలు ఉంటాయో అలాంటి చోట్ల దాడులు నిర్వహించడానికి ఏదైనా ప్రయత్నం చేస్తున్నాడంట. అయితే భద్రతాధికారులు ఎట్టకేలకి ఆ వ్యక్తిని ఏదైనా అదుపులో తీసుకున్నాడు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సో భద్రతాధికారులు ఏమని తెలియజేస్తున్నారంటే కువైట్లో ఉన్నటువంటి పౌరుల యొక్క జీవితాలను రక్షించడం, అలాగే చట్టపరమైనటువంటి సురక్షితమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడం, సో ఇదే మా యొక్క లక్ష్యం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మొత్తం మీద కువైట్లో ఒక బా భారీ కుట్రని కనుక భగ్నం చేశారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. వీళ్ళు కనుక దీన్ని కనుక్కోకుండా ఉంటే అతను ఎక్కడెక్కడ ప్రార్థనా స్థలాల్లో ఈ పేలుళ్ళు చేసేవాడు మరి తెలియదు. ఎందుకంటే అతను కువైట్కి సంబంధించిన పౌరుడు, మ్యాక్సిమం ఎవరికి అనుమానం వచ్చేది కాదు. సో దాంతో ఈ ఎలాంటి ఈ పేలుళ్ళకి అతను పాల్పడేవాడు మరి. ఎందుకంటే అతను తీసుకుంటున్న ట్రైనింగ్ కూడా అదే, ఈ పేలుడు స్వభావం కలిగినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా తయారు చేయాలి అనే దానిపైన ట్రైనింగ్ కూడా తీసుకున్నాడంట. సో ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు, విచారణ అయితే కొనసాగుతుంది. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ నెల పదహారో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యకాలంలో కువైట్ వ్యాప్తంగా వెళ్ళి నిర్వహించిన తనిఖీల్లో భాగంగా పలు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొంతమంది అదుపులో దగ్గర తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సుమారుగా ఒక అరవై ఒక్క మందిని అదుపులో తీసుకున్నారు. అందులో వాంటెడ్ లిస్టులో ఉన్న వాళ్ళే ఈ అరవై ఒక్క మంది. వీళ్ళు కాకుండా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు, అంటే సరైనటువంటి పత్రాలు లేనటువంటి ఒక పంతొమ్మిది మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే ఇరవై ఐదు వాహనాల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మూడు వేల రెండు వందల ఎనభై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే నూట డెబ్బై ఎనిమిది ట్రాఫిక్ కేసులు అయితే కనుక వీళ్ళు పరిష్కారం చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ట్రాఫిక్ పరమైనటువంటి కొన్ని కేసులు ఉంటాయి కదా, అలాంటి కేసులు నూట డెబ్బై ఎనిమిది కేసులు అయితే కనుక పరిష్కరించినట్లు తెలియజేస్తున్నారు. పదకొండు గొడవల్ని పరిష్కరించినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఈ ట్రాఫిక్ పరంగా ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఒకరినొకరు గొడవ పడుతూ ఉంటారు కదా, సో అలాంటి గొడవలను కూడా పరిష్కరించినట్లు తెలియజేస్తున్నారు. అలాగే హిట్ అండ్ రన్ కేసులు ఒక రెండింటిని ఛేదించినట్లు తెలియజేస్తున్నారు. అలాగే నాలుగు వందల అరవై ఆరు రోడ్డు ప్రమాదాలు జరిగినట్లు తెలియజేస్తున్నారు. వాటికి సంబంధించిన కేసులు కూడా పరిష్కరించినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ నెల పదహారు నుంచి ఇరవై రెండు అంటే ఒక వారం రోజుల్లోనే ఈ విధంగా భారీగా ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. జనరల్గా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, మాదకద్రవ్యాల్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తరలించడానికి రకరకాల మార్గాలు ఎన్నుకుంటూ అందులో కొంతమంది వినూత్నంగా ఆలోచించి మనం ఏదో ఒక సూర్య సినిమాలో చూసాం, మాదకద్రవ్యాలను ఏకంగా కడుపులో పెట్టుకొని విదేశాలకు తరలిస్తూ ఉంటారు. సేమ్ అలాంటి సీనే ఒకటి కువైట్ అయితే చోటు చేసుకుంది. యూరోపియన్ దేశాలకు సంబంధించిన ఒక వ్యక్తి లండన్ నుంచి కువైట్కి చేరుకున్నాడు. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోకి రాగానే ఇక్కడ ఉన్నటువంటి భద్రతా అధికారులు, కస్టమ్స్ అధికారులు ఎవరైతే ఉంటారో అతన్ని నిఘా పెట్టారు అతని పైన. దాని తర్వాత అతన్ని స్కాన్ కూడా చేయడం జరిగింది. స్కాన్ చేస్తే అప్పుడు వీళ్ళకి తెలిసింది ఏంటంటే అతని కడుపులో మాదకద్రవ్యాలను తీసుకొస్తున్నాడు. అది కూడా నాలుగు వందల పన్నెండు గ్రాములు, అంటే దగ్గర దగ్గర ఒక అర కిలో బరువు కలిగినటువంటి మాదకద్రవ్యాలు, భారీ వాల్యూ కలిగినటువంటి మాదకద్రవ్యాలు ఇవి. మార్కెట్లో బాగా విలువ ఎక్కువ వాటికి. సో అలాంటి మాదకద్రవ్యాలు తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు. సో ప్రస్తుతానికి అతని ఫర్వానియా హాస్పిటల్కి అతనికి తరలించి ఆ మాదకద్రవ్యాలను కూడా బయటికి అతనికి తీయడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఫోటోలు కూడా మీకు నేను చూపిస్తున్నాను. సో వీళ్ళకి ఏమైందంటే అతను ఈ విధంగా ఒక వ్యక్తి, యూరోపియన్ దేశాల నుంచి వస్తున్నటువంటి ఒక వ్యక్తి మాదకద్రవ్యాల్ని కువైట్కి అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి రహస్య సమాచారం అయితే కనుక భద్రతా అధికారులు వచ్చింది. సో దాంతో అటు నుంచి వస్తున్న అందరు వ్యక్తులపైన వీళ్ళు నిఘా పెట్టారు. అందులో ఈ వ్యక్తి పైన నిఘా పెట్టడంతో ఈ విధంగా దొరికిపోయాడు. సో ఏదైనప్పటికీ చూడండి, అతను కడుపు లోపల, అంటే బయట ఎక్కడైనా పెడితే దొరికిపోతాం అని చెప్పేసి కడుపు లోపల అతను నాలుగు వందల ఇరవై ఒక్క గ్రాములు మాదకద్రవ్యాలను దాచుంచి తీసుకొచ్చాడు. ఇలాంటివి మనం సినిమాల్లోనే చూస్తుంటాం. అయితే ఇది రియల్గా జరిగినటువంటి సంఘటన కువైట్లో. కువైట్కి సంబంధించిన పిఏ మనకు public authority for man power వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు కువైట్లో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ డిపార్ట్మెంట్లు ఏవైతే ఉంటాయో, అలాగే ఫుడ్ తయారు చేసేటి కావచ్చు, అమ్మేటి కావచ్చు, ఏవైతే సరే ఫుడ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరూ కూడా తప్పనిసరిగా యాన్యువల్ హెల్త్ చెకప్ అనేది కూడా చేయించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఆరోగ్యపరంగా ఫిట్గా ఉన్నాము, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు అని చెప్పేసి వాళ్ళు సర్టిఫికేట్ అయితే పొందాల్సి ఉంటుంది. అలా ఉంటేనే వాళ్ళు ఆ వృత్తిలో కొనసాగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ ఈసారి వీళ్ళు విడుదల చేసినటువంటి లెక్కల ప్రకారం సుమారుగా మూడు వందల యాభైకి పైగా వృత్తుల్ని ఇందులో చేర్చడం జరిగింది. అంటే కొన్ని కొత్త కేటగిరీలను కూడా చేర్చారు. సో ప్రస్తుతానికి ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు తప్పనిసరిగా ఈ టెస్ట్లు అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనే దాని గురించి మనం ఒకసారి అయితే చూద్దాం. సో ముఖ్యంగా చెఫ్స్ అంటే హోటల్స్ కానీ రెస్టారెంట్లో పనిచేసేటువంటి వంట మాస్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ టెస్ట్లు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆహారం తయారు చేసేటువంటి కార్మికులు అంటే వీళ్ళే మనకి మామూలుగా వంట మాస్టర్లు ఉంటారు కదా వాళ్ళు. అలాగే ఆహార శుద్ధి యంత్రాల ఆపరేటర్లు, అలాగే బేకర్లు అంటే మనం ఈ మిషన్స్ ఆపరేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా అలాంటి వాళ్ళు కావచ్చు. అలాగే బేకరీలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా సేమ్ తయారు చేసేవాళ్ళు, సో అలాంటి వాళ్ళు కావచ్చు. పాలు, మాంసం ఉత్పత్తి తయారీదారులు, పండ్లు, కూరగాయలు, మాంసం, చేపలు, పాల ఉత్పత్తులు, జ్యూసులు, స్వీట్లు, పానీయాలు నేరుగా విక్రయించే వాళ్ళు, అంటే జ్యూస్లు అమ్ముతుంటారు కదా, జ్యూస్ షాపులు ఉంటాయి కదా అలాంటి వాళ్ళు. అలాగే వ్యవసాయదారులు, పశుపోషణ, కోళ్ల పెంపకం కేంద్రదారుల యొక్క సిబ్బంది ఎవరైతే ఉంటారో అలాంటి వారు, పోషకాహార నిపుణులు, నాణ్యత తనిఖీదారులు, సాంకేతిక నిపుణులు, వీరితో పాటుగా రెస్టారెంట్లు, ఆహార కర్మాగారాల సూపర్వైజర్లు, అలాగే ఆహారం రవాణా, పంపిణీ చేసేటువంటి కార్మికులు.
ఇలాంటి వాళ్ళు అనమాట ఎగ్జాంపుల్కి. సో ఈ విధంగా ఒక మూడు వందల అరవై రకాల వృత్తుల వాళ్ళని ఇతనికి ఇందులో చేర్చడం జరిగింది. సో వాళ్ళందరూ తప్పనిసరిగా యాన్యువల్ హెల్త్ చెకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకుంటేనే వాళ్ళ వృత్తిలో కొనసాగడానికి అవకాశం ఉంటుంది, లేదంటే మాత్రం కొనసాగడానికి కుదరదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు కువైట్లో ప్రస్తుతానికి శీతాకాలపు గుడారాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు కదా, అంటే క్యాంపింగ్ సైట్స్ ఉన్నాయి కదా. సో ఇక్కడ ఎవరైతే అనధికారికంగా అంటే ఇల్లీగల్గా ఏర్పాటు చేసినటువంటి క్యాంపింగ్ సైట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని గుర్తించి తొలగించడం జరిగింది. కువైట్కి దక్షిణ వైపున ఏర్పాటు చేసినటువంటి క్యాంపింగ్ సైట్స్లో సుమారుగా ఒక నూట అరవై ఏడు ఇల్లీగల్ క్యాంప్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని వాళ్ళు అక్కడి నుంచి తొలగించడం జరిగింది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ చూసే ముందు ఒక చిన్న వీడియో మీకు నేను అందిస్తాను, ఒకసారి దాన్ని గమనించండి.
ఇన్సూరెన్స్ తీసుకోనోడు మూర్ఖుడు. Because నువ్వు జీవితకాలం మంచిగా ఉంటావంటే అది నిజం కాదు.
రైట్.
నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు డబ్బు పుట్టకపోతే నీ పరిస్థితి ఏంటి? అట్లీస్ట్ నీకు ఇన్సూరెన్స్ ఉంటే నీకు ఒక సెక్టర్ ఆఫ్ హాస్పిటల్ అలాట్మెంట్ ఉంటుంది కదా, ఒక డాక్టర్ అలాటెడ్ ఉంటాడు, ఒక ట్రీట్మెంట్ అలాటెడ్ ఉంటుంది.
రైట్.
అట్లీస్ట్ నువ్వు దేహి అని అడుక్కోవాల్సిన టైంలో ఉండదు.
కొంచెం హ్యాసిల్ ఫ్రీ అవుతది. Yeah!
That is very very important. And why people are not realizing on that నాకు అర్థం కాదు. ఎంతసేపు దావతులు చేసుకోవాలి, ఆటలను కోయాలి, అది చేయాలి, ఇది చేయాలి, తమాషా చేయాలి, ఒక ఇరవై ముప్పై మందికి భోజనం పెట్టాలి, ఈ బంగారం కొనాలి, బట్టలు కొనాలి, ఆస్తులు కొనాలి, మట్టి, ఇవన్నీ వేస్ట్. హెల్త్ ప్రాబ్లం వస్తే నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ నాకాల్సిందే. అండ్ హాస్పిటల్ బిల్స్ నీ చేతిలో ఉండవు. కోవిడ్ నేర్పించలే, లక్ష రూపాయల బిల్లు యాభై లక్షలు అరవై లక్షలు ఎట్లయితుందో. నీకు ఇన్సూరెన్స్ ఉంటే నువ్వు మనిషి కిందన్నా మిగులుతావు, లేకపోతే వేస్ట్.
సో చూశారు కదా, ఆవిడ ఒక డాక్టర్, డాక్టర్ అయి ఉండి ఎలా చెప్తున్నారో చూడండి. ఎందుకంటే ఆవిడ తెలుసు దాని యొక్క వాల్యూ కాబట్టి ఆవిడ ఆ మ్యాటర్ అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్సు, లైఫ్ ఇన్సూరెన్స్లు ఇలాంటివి తప్పనిసరిగా ఉండాలి, యాక్సిడెంటల్ పాలసీలు. మనలో చాలామంది ఏం చేస్తుంటారంటే హోటల్స్కి వెళ్ళడానికి, ఈ రెస్టారెంట్లకు వెళ్ళడానికి, బయట తిరగడానికి, సినిమాలకు వెళ్ళడానికి, పార్టీలు చేసుకోవడానికి ఇలాంటి వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అలాంటి వాటికి అయితే ఇంకా డబ్బులు ఉంటుంది. అదే ఆరోగ్యపరంగా మనకి ఏదైనా సమస్య వస్తే మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా బయటపడడానికి ఉపయోగపడేటువంటివి ఇవన్నీ కూడా. సో కానీ ఇవి చేసుకోవడానికి మాత్రం వెనకాడుతూ ఉంటారు. సో అదే ఆ విషయం అయితే ఆవిడ చెప్పడం జరిగింది. కాబట్టి ఆలస్యం మాత్రం చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు, యాక్సిడెంటల్ పాలసీలు లాంటివి అయితే చేయించుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఫస్ట్ చేయించుకోవాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్, అది చాలా ఇంపార్టెంట్ మనకి. సో దీని గురించి మనం రెగ్యులర్గా మనం గురువారం వీడియోలో అయితే చెప్పుకుంటూ ఉంటాం. ఆ రోజు మీకు ఇంకా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకి ఆ వీడియో అందింది కాబట్టి ఆ వీడియో ప్రస్తుతానికి మీకు నేను అందించడం జరిగింది. సో ఎవరికైనా ఇన్సూరెన్స్లు కావాలనుకుంటే, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఏవైనా సరే మీకు కావాలనుకుంటే డిస్ప్లేలో నేను నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు పూర్తి సమాచారం అయితే అందిస్తాను. అయితే వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ చేయండి. ప్రస్తుతానికి సోషల్ మీడియా వ్యాప్తంగా ఒక వార్త గురించి అయితే కనుక చర్చించుకోవడం జరుగుతుంది, ఒక విషయం గురించి. అదేమిటంటే ఇథియోపియాలో ఆదివారం రోజున పేలినటువంటి అగ్ని పర్వతం ఏదైతే ఉందో దానికి సంబంధించింది. సో ఇథియోపియాలో అగ్ని అగ్నిపర్వతం పేలితే దాని గురించి మనం ఎందుకు చర్చించుకోవాలని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో దాని గురించి చర్చ, ఎందుకంటే అగ్నిపర్వతం పేలిందేమో ఇథియోపియాలో. అయితే దాని యొక్క ప్రభావం ఎంతలా ఉంది అనేసి అంటే, దాని యొక్క తీవ్రత ఎంతలా ఉందంటే అక్కడ ఏర్పడినటువంటి దుమ్ము ఏదైతే ఉందో, మనం ఇదేమంటాం బూడిద ఏదైతే ఉందో ఆ బూడిద ఒక మేఘంలాగా తయారైంది. అది అంతటి తీవ్రతతో అయితే అది పేలింది. సో ఆ మేఘంలాగా ఏర్పడినటువంటి ఆ పౌడర్ ఏదైతే ఉందో, అంటే మనం బూడిద అంటాం కదా, సో ఆ బూడిద అనేది ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి మన ఇండియా వైపు ప్రయాణం జర జరుగుతూ ఉంది. ఆల్రెడీ మన ఇండియాలో కొన్ని ప్లేసెస్లోకి అయితే ఎంటర్ అయ్యింది. అయితే దానిపైన చాలామందికి కొంత అపోహలు అలాగే కొంత భయం కూడా ఏర్పడింది. సో దానివల్ల చాలామందికి నష్టం జరుగుతుంది, ప్రాణాలు కోల్పోతారేమో అది ఇది అని చెప్పేసి. అయితే కొంతమంది మాత్రం అంత ప్రభావం అయితే కనుక ఉండదు అది, ఎందుకంటే అది నిర్దిష్ట హైట్ కన్నా ఇంకా చాలా ఎక్కువ హైట్లో కనుక వెళ్తూ ఉంది. సో దానివల్ల అంతలా ప్రభావం అయితే కనుక ఉండకపోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ ఎక్కడో ఐదు వేల కిలోమీటర్లకు అవతల పేలినటువంటి ఒక అగ్ని ప్రమా అగ్నిపర్వతం యొక్క ఆ బూడిద ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి మన ఇండియా వరకు కూడా చేరుకుంది. అలాగే సౌదీ అరేబియా కూడా చెప్పింది, సౌదీ అరేబియాకి ఎలాంటి ప్రాబ్లం కానీ లేదు దానివల్ల అని చెప్పేసి అంటున్నారు. కానీ మన ఇండియా వైపు అయితే ఆల్రెడీ ఎంటర్ అయ్యింది. మరి చూడాలి ఏదన్నా దీనివల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయా లేదా అనేటువంటిది. నిపుణులు మాత్రం ఏం చెప్తున్నారంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటుకి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఇతనికి ఆమోదం తెలిపింది. సో దీంతో ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై తొమ్మిదికి చేరనుంది. కొత్తగా ఏర్పడుతున్నటువంటి జిల్లాలు ఏవేంటి మనం చూసుకున్నట్లయితే మదనపల్లి, మార్కాపురం, అలాగే పోలవరం, ఈ మూడు కూడా జిల్లాలకి అయితే ఏర్పడిపోతున్నాయి. అలాగే కొన్ని మున్సిపాలిటీలు, కొత్త మున్సిపాలిటీలను కూడా ఏర్పాటు చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో వాటికి కూడా ఆమోదం తెలిపినట్లు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మీ కొత్త ఇంట్లో కానీ లేదు ఆల్రెడీ ఉన్నటువంటి పాత ఇంట్లో కానీ అందమైనటువంటి మార్బల్స్ కానీ అలాగే గ్రానైట్స్ కానీ ఇలాంటి వాటిని పరిపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో తిరుపతి జిల్లా బాక్రాపేటకి చెందినటువంటి లక్ష్మీ గ్రానైట్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే కనుక ఇస్తున్నాను. వీళ్ళు గ్రానైట్స్, మార్బల్స్ అమ్మడం జరుగుతుంది. అలాగే లేయింగ్ కూడా వాళ్ళే చేస్తారు. అంటే ఇంటి దగ్గరికి వచ్చి చాలా నీట్గా వాటిని పరచడం జరుగుతుంది. అలాగే సరసమైనటువంటి ధరలకైతే కనుక మీకు వాళ్ళు వర్క్ అయితే కనుక చేసిస్తారు. సో మీరు ఎవరైనా సరే మీ ఇంటికి అందమైనటువంటి మార్బల్స్ కానీ గ్రానైట్ కానీ వేయించుకోవాలనుకుంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే కనుక ఇస్తున్నాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ఆ సర్వీస్ అయితే పొందొచ్చు. సో తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లా కానీ ఈ చుట్టుపక్కల ఎక్కడున్నా సరే వాళ్ళు మీ ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళు వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే పద్దెనిమిది నెంబర్ వీసా కలిగిన వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే కనుక ఉంటుంది అంటున్నారు. సో మీరు ఎవరికైనా సరే డ్రైవర్ పని కనుక కావాలనుకుంటే మీరు కానీ సూన్ వీసా కలిగి ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన పద్దెనిమిది నెంబర్ వీసా కలిగి ఉన్నారు, డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే సూన్ వీసా కలిగిన వాళ్ళకి డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే దానికి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, ఆయనకి హౌస్ డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే దానికి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అలాగే ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లల పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో అఫీఫా తబసుమ్ ఇవాళ ఆరో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అన్విత ఎం ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ రేట్ కొనసాగుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఏడు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఒక్క దినార్ల నాలుగు వందల ఇరవై ఆరు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.